హలో ఫ్రెండ్స్, గత మూడు రోజులుగా బంగారం తగ్గుతూ వస్తున్న తరుణంలో నిన్న ఈరోజు మళ్ళీ బంగారం ధరలు అయితే గణనీయంగా పెరగటం జరిగింది. ఎలా అయితే తగ్గాయో మళ్ళీ అదేవిధంగా గత రెండు రోజుల నుంచి పెరగటం మొదలుపెట్టాయి. సో ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీకు ఏ నగరంలోని బంగారం వెండి ధరలు కావాలని ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం వెండి ధరలు అయితే గణనీయంగానే పెరుగుతూ వచ్చింది. సిల్వర్ అయితే ఇరవై వేల మేర, గోల్డ్ అయితే ఏడు వేల దాదాపు ఈరోజు అయితే పెరగటం జరిగింది. సో ఫ్రెండ్స్, పెరుగుతూ వస్తున్నాయి ధరలు. ఇంకా రాబోయే రెండు మూడు రోజులు ఇంకా పెరిగే అవకాశం ఎక్కువ ఉంది. ఎందుకంటే పెళ్ళిళ్ళ సీజన్ కావడంతో బంగారం వెండి ధరలు ఎక్కువగా పెరిగే అవకాశం ఉందంటూ నిపుణుల అంచనా. సో ఫ్రెండ్స్, సో ఈరోజు బంగారం వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుంటే హైదరాబాద్ నగరంలో హైదరాబాద్ నగరంలో ఈరోజు బంగారం వెండి ధరలు గణనీయంగా అయితే పెరుగుతూ వస్తున్నాయి. ఈరోజు హైదరాబాద్ నగరంలో బంగారం వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుంటే, మొదటగా ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారు ధర వచ్చేసి పదహారు వేల ఐదు వందల ముప్పై మూడు రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఈరోజు ఒక గ్రాముపై ఆరు వందల అరవై మేర అయితే పెరగటం జరిగింది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారు ధరపై ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది వద్ద సేల్ అవ్వగా దానికి ఈరోజు ఐదు వేల రెండు వందల ఎనభై మేర అయితే పెరగటం జరిగింది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర ఇవాళ ఒక లక్ష అరవై వేల ఐదు వందల ముప్పై వద్ద సేల్ అవ్వగా ఆరు వేల ఆరు వందలు అయితే టెన్ గ్రామ్స్ పై ఈరోజు బంగారం అయితే ఇంక్రీజ్ అవ్వటం అయితే జరిగింది.